హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో మనకి చాలా ఇంపార్టెంట్ ప్రెస్ నోట్ అయితే రావడం జరిగింది. సో ఆ ప్రెస్ నోట్ గురించి మీకు ఈరోజు మన ఛానల్లో నేను వివరంగా చెప్తానండి. సో ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నటువంటి మనకి SI కానిస్టేబుల్ సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అలాగే పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఈ నోటిఫికేషన్లో మీకు పూర్తిగా నేను ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే కానిస్టేబుల్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే SI ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను, అలాగే ఏజ్ రిలాక్సేషను, అలాగే ఫీజు ఎంత అండి, ఫీజు ఎంత, అలాగే ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్, ఎన్ని లెవెల్స్లో ఎగ్జామ్స్ ఉంటాయి, అలాగే ఫిజికల్ టెస్ట్ ఎలా ఉంటుంది, ఏమేమి ఈవెంట్స్ ఉంటాయి అనేటువంటిది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో లేట్ చేయకుండా మనం మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. Welcome back to General Points YouTube channel. ఫస్ట్గా వచ్చేసి మనకి ప్రెస్ నోట్లో మనకి తెలిసింది ఏంటంటేనండి, Government of Andhra Pradesh GO number 153 home services 4th department dated 20/10/2022 నుంచి 2022లో శాంక్షన్ అయినటువంటి ఒక రిక్రూట్మెంట్ గురించి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. 400 పోస్టులు, 411 పోస్టులకు సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అంటే SI పోస్టులు 411 అనేటువంటివి వీళ్ళు రిక్రూట్మెంట్కి ఇవ్వడం జరిగిందండి. అలాగే 6100 పోస్టులు వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్స్ ఇచ్చారండి. సో ఆ డీటెయిల్స్ అనేటువంటి కింద చూద్దాం. సో సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు వచ్చేసి సివిల్ కేటగిరీకి వచ్చేసి 315 వేకెన్సీస్ అనేవి ఉన్నాయండి. అలాగే రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి వచ్చేసి ఏపీఎస్పీ మెన్కి సంబంధించి 96 పోస్టులు అయితే ఉన్నాయండి. టోటల్గా సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి రిక్రూట్మెంట్ వచ్చేసి వేకెన్సీస్ మొత్తం టోటల్ వేకెన్సీ వచ్చేసి 411 వేకెన్సీస్ ఉన్నాయండి. సో వీటికి ఇది ఎస్ఐకి సంబంధించిందండి. అలాగే పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేటువంటివి చూద్దామండి. So police constable civil men and women కలిపి 3580 పోస్టులు అయితే ఉన్నాయండి. అలాగే police constable APSP only men కేటగిరీకి సంబంధించి 2520 పోస్టులు ఉన్నాయండి. టోటల్గా మనం చూస్తే 6100 పోస్టులు అనేటువంటివి పోలీస్ కానిస్టేబుల్లో ఉండడం జరిగిందండి. సో మనకి ఇది బిగ్ ఆపర్చునిటీ అండి. ఎవరైతే మనకి కానిస్టేబుల్స్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళందరికీ బిగ్ ఆపర్చునిటీ ఇది. టోటల్గా 6100 పోస్టులు ఉన్నాయండి. అలాగే సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి 411 పోస్టులు అయితే ఉన్నాయండి. సో దీని ప్రకారంగా చూసుకుంటూ వెళ్తే మనకి ఎగ్జామ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్స్ డేట్స్ వచ్చేసి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ మనకి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందంటేనండి 14వ తారీఖున, అంటే డిసెంబర్ 14 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటి స్టార్ట్ అవుతుందండి. సో దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చి online application submission last date వచ్చేసి 18/1/2023. సో జనవరి 18, 2023 సంవత్సరానికి కానీ ఇది లాస్ట్ డేట్ అండి. అలాగే మనకి హాల్ టికెట్ ఎప్పుడైతే మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే అండి 5వ తారీఖు నుంచి, జనవరి 5వ తారీఖు నుంచి, అదే ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి మనం హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి ప్రిలిమినరీ టెస్ట్కి. అలాగే రిటన్ టెస్ట్ అనేటువంటిది 19/2/2023. సో 19 ఫిబ్రవరి 23వ తారీఖు నుంచి మనకి ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో పేపర్ 1 అనేటువంటిది 10 AM నుంచి టు 1 AM వరకు ఉంటుంది. అలాగే పేపర్ 2 వచ్చేసి 2:30 PM to 5:30 PM. So ఇక్కడ మనం కొంచెం క్లారిటీగా కొంచెం చూస్తే మనకి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అనేటువంటిది ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 14/12/2022 అండి. అంటే డిసెంబర్ 14వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి 18/1/2023, అంటే జనవరి 18 లాస్ట్ డేట్ అండ్ అప్లికేషన్ మనం సబ్మిట్ చేసే డేటు. అలాగే అప్లికేషన్లు మన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసేటువంటి డేట్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 5వ తారీఖు నుంచే మనం హాల్ టికెట్స్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ రిటన్ టెస్ట్ వచ్చేసి మనకి 19వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 19వ తారీఖు నుండి ఎగ్జాము. సో ఫిబ్రవరి 19వ తారీఖున మనకి కొత్త సంవత్సరంలో ఈ ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది. సో దీనికి పేపర్ 1 10 AM to 1 PM ఉంటుంది అదే రోజు. అలాగే పేపర్ 2 కూడా సేమ్ డే అంటే 19/2/2023 ఫిబ్రవరి తారీఖుని కండక్ట్ చేయడం జరిగిందండి. సో అది పేపర్ 2 వచ్చేసి 2:30 PM to 5:30 PM. So ఒకే రోజున పేపర్ 1 పేపర్ 2 కండక్ట్ చేయడం జరుగుతుందండి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి సంబంధించి, సో ఎస్ఐ ఎగ్జామ్కి సంబంధించి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్. సో పోలీస్ కానిస్టేబుల్కి వచ్చేసి మనకి ఎగ్జామ్ డేట్ ఓపెనింగ్ వచ్చేసి ఆన్లైన్లో 30/11/2022. సో 30వ తారీఖు నవంబర్ 30వ తారీఖు నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటి స్టార్ట్ అవుతుందండి. అలాగే సబ్మిషన్ వచ్చేసి డిసెంబర్ 28తో ఎండ్ అయిపోతుంది. సో జాగ్రత్తగా చూడండి. ఈ కానిస్టేబుల్ వచ్చేసి చాలా తక్కువ టైం ఇచ్చేసాడు, 30వ తారీఖు నుంచి, అంటే 30వ తారీఖు నుంచి అలాగే డిసెంబర్ 28వ తారీఖు వరకే మనకి ఈ application date, online starting date, ending date అనేది ఉంది. సో ఎండింగ్ డేట్ వచ్చేసి 28/12/2022. So application download, hall ticket download వచ్చేసి మనకి 9వ తారీఖున జనవరి 9 నుంచి మనం హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చండి రిటన్ టెస్ట్కి, ప్రిలిమినరీ రిటన్ టెస్ట్కి. అలాగే దాని యొక్క ఎగ్జామ్ డేట్ వచ్చేసి 22/1/2023. సో మనకి జనవరిలోనే దీనికి ఎగ్జామ్ జనవరి 22వ తారీఖున దీనికి ఎగ్జామ్ ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ పెట్టడం అనేది జరుగుతుంది పోలీస్ కానిస్టేబుల్కి. సో ఒకసారి చూడండి, ఎస్ఐకి అయితే మనకి 19 ఫిబ్రవరి 2023 తారీఖున ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ పెట్టడం జరుగుతుంది. సో పేపర్ 1 పేపర్ 2 ఒకే రోజున జరుగుతుంది. కానీ కానిస్టేబుల్కి వచ్చేసి జనవరి 22వ తారీఖునే మనకి ఎగ్జామ్ అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే 6100 వేకెన్సీస్ ఉన్నాయి, చాలా ఎక్కువ బిగ్ నోటిఫికేషన్ అండి. అలాగే టైం కూడా చాలా తక్కువగా ఉంది, చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి ఎవరైనా ప్రిపేర్ అయ్యేవాళ్ళు. సో మీరు చాలా ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రిజర్వేషన్. సో సబ్ ఇన్స్పెక్టర్కి రిజర్వేషన్ ఏంటంటే ఉమెన్స్ రిజర్వేషన్ వచ్చేసి 33% 33 and 1/3%. So 33.3% మనకి కేటగిరీ ఉమెన్కి రిజర్వేషన్ ఉందండి. సో మనకి EWS, BCA, BCB, BCC, BCD, BCE, SC, ST, ex service as rule per reservation అనేటువంటి వాళ్ళకు ఉంది. అలాగే special category meritorious sports person 2% అండి. అలాగే 3% వచ్చేసి ఎన్సీసీ క్యాండిడేట్కి, అలాగే 5% వచ్చేసి పోలీస్ ఎగ్జిక్యూటివ్కి ఉంటుందండి. అలాగే 1% వచ్చేసి పోలీస్ మినిస్ట్రీలకి 1% ఉంటుంది. సో 2% వచ్చేసి children of police. So police అంతకుముందు పోలీస్ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్ అటెండ్ అయితే వాళ్ళకి 2% అనేటువంటిది ఉంటుంది. అలాగే 2% వచ్చేసి సిడిఐ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఉంటుంది. సో ఇదే అండి స్పెషల్ రిజర్వేషన్స్. ఒకసారి చూడండి, స్పెషల్ రిజర్వేషన్ అనేటువంటిది ఒకసారి చూడండి. 2% అనేటువంటిది sports person, meritorious sports person పీపుల్స్కి 2% ఉందండి. అలాగే 3% వచ్చేసి ఎన్సీసీ క్యాండిడేట్స్కి ఉంటుంది. అలాగే 5% వచ్చేసి పోలీస్ ఎగ్జిక్యూటివ్కి ఉందండి. అలాగే 1% వచ్చేసి పోలీస్ మినిస్టర్కి ఉందండి. అలాగే 2% వచ్చేసి చిల్డ్రన్ ఆఫ్ పోలీస్ పర్సనల్, అలాగే 2% వచ్చేసి సిడిఐ. ఇదండి ఎస్ఐకి రిజర్వేషన్లు. అలాగే eligibility conditions. So eligible conditions అయితే సివిల్ సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా ఎలిజిబుల్ అండి. అలాగే ఏపీఎస్పీకి సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్కి ఓన్లీ మెన్ ఏ ఎలిజిబుల్ అండి. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏపీఎస్పీ మనకి పోస్టులు ఉన్నాయి కదండి 90+ ఎన్నో, సో వాళ్ళకి మాత్రమే ఓన్లీ మెన్ మాత్రమే దానికి ఎలిజిబుల్. సో వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది యాజ్ పర్ రూల్ ప్రకారం. సో అలాగే educational qualification. So education qualification వచ్చేసి డిగ్రీ అనేటువంటి మస్ట్ అండ్ షుడ్గా పాస్ అవ్వాలండి. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉందండి. సో సబ్ క్యాస్ట్ అలాగే షెడ్యూల్ ట్రైబ్స్కి అయితే మాత్రం వాళ్ళు ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు. సో మనకి డిగ్రీ అనేటువంటిది 1 జూలై 2022కి కంప్లీట్ అయిపోయి ఉండాలి. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఐకి ఇంటర్మీడియట్ మస్ట్ అండ్ షుడ్గా, డిగ్రీ అనేటువంటిది మస్ట్ అండ్ షుడ్గా కంప్లీట్ చేసి ఉండాలి. సో షెడ్యూల్ ట్రైబ్స్ అలాగే షెడ్యూల్ క్యాస్ట్కి మాత్రం ఇంటర్మీడియట్ సరిపోతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి selection processor. So selection processor కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఒకసారి సెలక్షన్ ప్రాసెస్ కూడా చూద్దాం. సో సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి పేపర్ 1 పేపర్ 2 అని నేను చెప్పాను కదండి ప్రిలిమ్స్లో. సో పేపర్ 1 పేపర్ 2 వచ్చేసి ఏంటంటేనండి, పేపర్ 1కి 100 మార్క్స్ ఉంటాయండి. అలాగే పేపర్ 2 కూడా 100 మార్క్స్ ఉంటాయి. సో పేపర్ 1లో అర్థమెటిక్ ఎస్ఎస్సి స్టాండర్డ్ బేస్లో ఉంటాయి, అంటే 10th class base స్టాండర్డ్లో ఉంటాయండి. అలాగే రీజనింగ్ కూడా మెంటల్ ఎబిలిటీ ఇవన్నీ కలిపి 100 క్వశ్చన్స్. సో 100 క్వశ్చన్స్ కూడా ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్. అలాగే పేపర్ 2లో ఓన్లీ జనరల్ స్టడీస్ బేస్ చేసుకుని డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుందండి జనరల్ స్టడీస్. సో దీనికి 100 మార్క్స్ ఉంటాయండి. అలాగే ఎస్ఐ కూడా మనకి ఫిజికల్ టెస్ట్ అనేటువంటిది కూడా ఉంటుంది. సో ఆ ఫిజికల్ టెస్ట్ డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. సో ఫిజికల్ టెస్ట్ వచ్చేసి వీళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటారండి. సో సివిల్ సబ్ ఇన్స్పెక్టర్కి అయితే 1600 మీటర్లు ఒక మైల్ రన్ అనేటువంటి పరిగెత్తాలండి. అలాగే 2 ఈవెంట్స్ ఉంటాయి. ఆ 2 ఈవెంట్స్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. 100 మీటర్స్ రన్నింగ్ అన్నా కానీ లేకపోతే లాంగ్ జంప్, ఈ రెండింటిలో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో ఇది క్వాలిఫైయింగ్ నేచర్ అండి, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏపీఎస్పీ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్స్ కదండి. సో ఏపీఎస్పీ ఎస్ఐస్కి అయితే మాత్రం వీళ్ళకి కంపల్సరీ 3 టెస్టెస్ అనేటువంటి వీళ్ళు అటెండ్ అవ్వాలి. సో 1600 మీటర్స్ రన్నింగ్, అలాగే 100 మీటర్స్ రన్నింగ్ కూడా వీళ్ళు క్వాలిఫై అవ్వాలి. అలాగే లాంగ్ జంప్ కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేసి క్వాలిఫై అవ్వాలండి. సో ఈ మార్క్స్ అనేటువంటిది మనకి నోటిఫికేషన్లో ఏ ఈవెంట్కి ఎంత మార్క్స్, స్పోర్ట్స్ అదే మన ఈ ఈవెంట్కి ఎన్ని, లాంగ్ జంప్కి ఎంత, 1600 మీటర్స్కి ఎంత అనేది వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తారండి. దాన్ని బట్టి వాళ్ళకి మార్క్స్ అనేటువంటి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా వీళ్ళు మెయిన్స్ ఎగ్జామ్ అంటే ఫైనల్ రిటన్ టెస్ట్ ఎగ్జామ్ కూడా రాస్తారండి. సో ఫైనల్ ఎగ్జామ్ వచ్చేసి 4 పేపర్స్ ఉంటాయండి. 4 పేపర్స్లో paper 1, paper 2, paper 3, paper 4. Paper 1 వచ్చేసి ఇంగ్లీషు ఉంటుందండి సబ్జెక్టు. సో ఇంగ్లీష్ కూడా డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది, డిస్క్రిప్టివ్ నేచర్లో ఉంటుందండి. అలాగే పేపర్ 2 వచ్చేసి తెలుగు are Urdu, అది మన సెలక్షన్ బట్టి ఉంటుంది. సో డిస్క్రిప్టివ్ నేచర్, ఇది కూడా డిగ్రీ స్టాండర్డ్. అలాగే పేపర్ 3 వచ్చేసి అర్థమెటిక్, ఎస్ఎస్సి స్టాండర్డ్, అలాగే రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ కూడా ఉంటాయండి. ఇవి 200 క్వశ్చన్స్ ఉంటాయి పేపర్ 3. అలాగే పేపర్ 4 వచ్చేసి జనరల్ స్టడీస్, ఇవి కూడా 200 క్వశ్చన్స్ ఉంటాయి. సో మనకి ఇక్కడ పేపర్ 3, పేపర్ 4 జాగ్రత్తగా రాస్తే మనకి 400 క్వశ్చన్స్కి మనం మ్యాక్సిమం స్కోర్ గెయిన్ చేసి అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో కూడా పాస్ అయితే మనకి జాబ్ మన సొంతం అవుతుందండి, ఎస్ఐ జాబ్ అనేటువంటిది. సో ఫైనల్ సెలక్షన్ వచ్చేసి paper 1, paper 2 qualifying nature అండి. సో పేపర్ 1, పేపర్ 2 అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్స్కి ఫైనల్ సెలక్షన్ అంటే ఎలా ఉంటుందండి, పేపర్ 1, పేపర్ 2 క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది. అలాగే పేపర్ 3 కన్సిస్టింగ్ 200 మార్క్స్, అలాగే పేపర్ 4 200 మార్క్స్ అన్నాను కదండి, టోటల్ 400 మార్క్స్. దీన్ని బట్టి మనకి ఫైనల్ సెలక్షన్ అనేటువంటి తీసుకుంటారు నేను ఇందాక చెప్పినట్టుగా. అలాగే సో దీనికి ఫీజు వచ్చేసి ఇది కూడా ఒకసారి చూడండి. ఫీజు కాదు, APSP reserve sub ఇన్స్పెక్టర్కి వచ్చేసి paper 1, paper 2 in qualifying nature same దానికి లాగానే. కానీ ఇక్కడ పేపర్ 3, పేపర్ 4 అనేటువంటిది 100 100 మార్క్స్ మనకి పెట్టడం జరుగుతుంది. సో టోటల్గా 200 మార్క్స్. సో ఎఫిషియన్సీ టెస్ట్ వచ్చేసి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ వచ్చేసి 100 మార్క్స్ ఉంటుంది. సో టోటల్గా 300 మార్క్స్. ఫైనల్ సెలక్షన్ కూడా దీని బేస్ ఈ 300 బేస్ చేసుకుని చేస్తారు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే అండి, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి వచ్చేసి మనకి 4 పేపర్స్ ఉంటాయి అంటున్నాం. సో 4 పేపర్స్లోనూ మనకి ఇంగ్లీష్ డిస్క్రిప్టివ్ పేపర్ ఒకటి, అలాగే తెలుగు ఆర్ ఉర్దూలో డిస్క్రిప్టివ్ పేపర్ ఒకటి పెడతారు. తర్వాత పేపర్ 3, పేపర్ 4 అనేటువంటి అర్థమెటిక్, మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ వీటికి సంబంధించి 200 క్వశ్చన్స్. అలాగే పేపర్ 4లో జనరల్ స్టడీస్ 200 క్వశ్చన్స్, 400. కానీ ఇక్కడ వచ్చేసి ఏపీఎస్పీ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్స్కి వచ్చేసి పేపర్ 1, పేపర్ 2 క్వాలిఫైయింగ్ నేచర్లో పెట్టి పేపర్ 3 అండ్ పేపర్ 4 100 మార్క్స్ పెడతారు. సేమ్ సిలబస్ దానికి లాగానే మెంటల్ ఎబిలిటీ, అర్థమెటిక్, రీజనింగ్, అలాగే జనరల్ స్టడీస్ 100 మార్క్స్ ఉంటాయి. సో వీళ్ళు టోటల్గా 300 మార్క్స్కి క్యాలిక్యులేట్ చేసి 100 మార్క్స్ అనేటువంటి ఫిజికల్ ఎఫిషియన్సీ పెట్టి టోటల్గా 300కి క్యాలిక్యులేట్ చేసి సెలక్షన్ అనేటువంటి చేస్తారు. సో ఇది ఫ్రీ. అది దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది. సో ఫీ స్ట్రక్చర్ వచ్చేసి, సో ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే అండి, ఓసీ బీసీ క్యాండిడేట్స్కి 600 రూపీస్ ఫీజ్ స్ట్రక్చర్తో ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 300 రూపీస్. సో ఫీజు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సో ఓబీసీలకి అలాగే అంటే ఓసీ బీసీలకి సంబంధించి 600 రూపీస్ అంటే ఫీజు అనేటువంటి పెట్టడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీలకి 300. సో ఎవరైనా దీనికి తగ్గట్టుగానే ఎవరైనా సరే అప్లై చేసి రాయాల్సిందేనండి. సో నెక్స్ట్ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి రిజర్వేషన్ ఏంటి, ఏజ్ రిలాక్సేషన్ ఏంటి, అలాగే వాటి యొక్క ఎగ్జామ్ ప్రొసీజర్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి అనేటువంటిది ఒకసారి చూద్దాం కానిస్టేబుల్ది కూడా. సో కానిస్టేబుల్ది కూడా యాజ్ యూజువల్గా ఉమెన్కి వచ్చేసి 33.3% అనేటువంటిది ఆల్ కేటగిరీ ఉమెన్స్కి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా సేమ్ అందరికీ రూల్ వచ్చేసి. సో రిజర్వేషన్ స్పెషల్ కేటగిరీస్కి వచ్చేసి సివిల్ కానిస్టేబుల్స్కి వచ్చేసి 2% పర్ మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్, అలాగే 3% పర్ ఎన్సిసి క్యాండిడేట్స్, అలాగే 15%. సో బిగ్ బిగ్ పర్సంటేజ్ అండి. So 15% for home guards. So home గార్డ్స్కి 15% అనేటువంటి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే 4% for children of police personnel, అలాగే 2% ఆఫ్ సిడిఐ. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏపీఎస్పీ కానిస్టేబుల్స్, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. వీళ్ళకి కూడా 2% వచ్చేసి మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్, అలాగే 3% ఆఫ్ ఎన్సిసి క్యాండిడేట్స్, అలాగే 25% ఆఫ్, ఇది కూడా ఇంకా బిగ్ నెంబర్ అండి. సో 25% ఆఫ్ హోమ్ గార్డ్స్కి, అలాగే 4% of children of police personnel, అలాగే సిపిపి వచ్చేసి 4%, అలాగే 2% ఆఫ్ సిడిఐ. సో ఇది కూడా ఎలిజిబిలిటీ కండిషన్స్ అనేటువంటిది ఒకసారి చూద్దామండి మనం. మెన్ అండ్ ఉమెన్కి సివిల్ కానిస్టేబుల్ ఎలిజిబుల్ అండి. అలాగే ఏపీఎస్పీకి వచ్చేసి only men are eligible. Okay, నేను ఇందాక చెప్పినట్టుగానే సబ్ ఇన్స్పెక్టర్కి చెప్పినట్టుగానే ఇది కూడా అలాగే ఉంది. సో దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి preliminary test. So only one paper ఉంటుందండి ప్రిలిమినరీ టెస్ట్లో. సో ప్రిలిమినరీలో 200 మార్క్స్ ఉంటుందండి, 200 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో ఎగ్జామ్ ఉంటుందండి. సో ఇంటర్మీడియట్ స్టాండర్డ్ ఎగ్జామ్ ఉంటుంది. సో సారీ, ఇంకా కొంచెం ముందుకెళ్తే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చెప్పడం మర్చిపోయాను. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి అందరికీ కంపల్సరీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఇచ్చాడండి. కానీ ఎస్సీ అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్లకి అలాగే షెడ్యూల్డ్ ట్రైబ్స్కి మాత్రం 10th class pass అయితే చాలు. సో వాళ్ళకి మాత్రం అలా ఇచ్చారు. సో ఇది ఒకసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా చూడండి. సో అందరికీ కంపల్సరీ ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలి, కానీ ఎస్సీ అలాగే షెడ్యూల్డ్ ట్రైబ్స్కి మాత్రం 10th pass అయితే చాలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రిలిమినరీ టెస్ట్ చెప్పాను కదండి, 200 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో. అలాగే ఫిజికల్, సో ఇంకొకటి దీంట్లో సిలబస్ వచ్చేసి English, arithmetic, reasoning, mental ability, general science, history, Indian culture, national movements, Indian geography, polity, economy and current events, national international importance ఇవన్నీ కవర్ అవుతాయండి. సో ఇవి చాలా హ్యూజ్ సిలబస్ అనేటువంటిది ఉంది ఇక్కడ. అలాగే physical measurement test and physical efficiencies test కూడా వీళ్ళకి కానిస్టేబుల్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫిజికల్ ఇది ఈవెంట్స్ అన్నీ ఏముంటాయి అంటేనండి, సో సబ్ ఇన్స్పెక్టర్ లాగానే సివిల్ కానిస్టేబుల్ కూడా 1600 మీటర్లు రన్నింగ్ అనేటువంటిది ఉంటుంది. సో తర్వాత వచ్చేసి వీళ్ళు హై జంపా, లాంగ్ జంప్, 100 మీటర్స్ రన్నింగా లేకపోతే లాంగ్ జంప్ అనేది సెలెక్ట్ చేసుకోవాలంటుంది. ఆ రెండిట్లో ఒకటే పార్టిసిపేట్ చేస్తారు. సో ఇవన్నీ క్వాలిఫైయింగ్ నేచర్కే. అలాగే ఏపీఎస్పీ కానిస్టేబుల్స్కి అయితే మాత్రం కంపల్సరీ 3 టెస్టెస్ ఉంటాయి. 1600 మీటర్ రన్నింగ్ చేయాలి, అలాగే 100 మీటర్స్ రన్ చేయాలి, అలాగే లాంగ్ జంప్ కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేయాలి. సో ఇవి కూడా అనేటువంటి మనకి క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటాయి యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం ఇచ్చినట్టుగా. సో ఫైనల్ రిటన్ టెస్ట్ కూడా ఉంటుందండి. సో ఫైనల్ రిటన్ టెస్ట్ కూడా మనకి ప్రిలిమినరీ టెస్ట్ అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్యాలిక్యులేట్ చేసుకుని ఫైనల్గా 200 మార్క్స్కి మనకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఆ ఎగ్జామ్ కూడా సేమ్ సిలబస్తో పెట్టడం జరుగుతుందండి. సో ఇందాక చెప్పిన సిలబస్ ప్రకారమే వీళ్ళు ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. సో ఫైనల్ సెలక్షన్ వచ్చేసి civil constable based on the 3 scores, ఇందాక చెప్పినట్టుగా ఈ 200 ఈ 3 స్కోర్స్ మీద బేస్ చేసుకుని వీళ్ళని క్యాలిక్యులేట్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఫీ. సో కానిస్టేబుల్కి ఫీజు ఎంత? సో చాలామంది ఇది ఎస్ఐ లాగా పెట్టాడా అని అనుకున్నారు చాలామంది, కానీ కాదండి. ఓసీబీసీలకు వచ్చేసి 300 రూపీస్, అలాగే ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 150 రూపీస్. సో ఇదండి ఏపీ కానిస్టేబుల్స్ అలాగే ఎస్ఐస్కి సంబంధించి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేటువంటిది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో ఎవరైనా సరే అప్లై చేయాలనుకున్న వాళ్ళు త్వరగా అప్లై చేయండి. మనకి వేకెన్సీస్ కూడా చాలా బాగా ఉన్నాయండి. సో బాగా ప్రిపేర్ అవ్వండి. సో కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం చాలా తక్కువ టైం ఉందండి. ఎగ్జామ్ డేట్ కూడా మనకి చాలా తొందరగా పెట్టేయడం జరిగింది. మనకి ఎగ్జామ్ కూడా 22వ తారీఖునే, జనవరి 22వ తారీఖునే కానిస్టేబుల్ ఎగ్జామ్ పెట్టేయడం జరిగింది. అలాగే ఫిబ్రవరి 19వ తారీఖున ఎస్ఐ ఎగ్జామ్ పెట్టాడు. సో ఆన్లైన్ అప్లికేషన్ డేట్స్ కూడా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you very much.